గం గణాధిపతయే నమః. ఆ తరువాత వ్యాస మునీంద్రుడిలా ప్రశ్నించాడు. ఓ చతురానన, చింతామణి గణేశతీర్థ మహిమనంతటినీ చెప్పావు. కౌండిన్యపురవాసుల యొక్క రుక్మాంగదుని యొక్క చరిత్రలను వివరించావు. కాని విరహాంతరితరైన వాచక్నవి మహర్షి పత్ని అయిన ముకుంద వృత్తాంతమేమిటో తెలియజేయగోరతాను. అలా రుక్మాంగదుని శపించిన తరువాత ఆమె ఏమైంది? ఆ వివరం దయతో నాకు తెలియజేయవలసింది. ఈ మాటలకు చతుర్ముఖుడైన సృష్టికర్త ఇలా బదులిచ్చాడు. ఆ ప్రకారంగా శాపోహతుడైన రుక్మాంగదుడు తనతో పొందును తిరస్కరించి వెళ్ళిపోయాక అరణ్యంలో చెలరేగిన కార్చిచ్చు చేత అడవి మొత్తం దగ్ధమైపోయినట్లు ఆ ఋషిపత్ని అయిన ముకుందకు తను మదనాగ్నిలో తప్తురాలవటం చేత అన్నపానాదులు ఎంతమాత్రం రుచించలేదు. శైత్యోపచారములు గాని నృత్య గీతాలు గాని ఆమెకు ఇసుమంతైనా స్వాంతనను ఇవ్వలేకపోయాయి. ఆకలి దప్పికల బాధతో ఆమె శోషతో మూర్ఛిల్లింది. ఆ బడలికకు శ్రమకు అలసి సొలసిపోయి నిద్రించింది. అలా నిర్జనారణ్యంలో అత్యంత సౌందర్యవతి లావణ్యవతి అయిన ఆ ఋషిపత్ని ఒంటరిగా నిద్రించటము, రుక్మాంగదుని పొందుకై కామాతురాలై వివసురాలై ఉండటము చూసిన ఇంద్రుడు వెంటనే తాను రుక్మాంగదుని రూపం దాల్చివచ్చి కాముకురాలైన ఆమెతో కూడి సుఖించి రతిలో రమించాడు. ఆమెను చుంబనలతోనూ కౌగిలింతలతోనూ తృప్తిపరచి సంతోషించాడు. ఆ ఋషిపత్ని కూడా ఆ సురాధిపతిని రుక్మాంగదుడిగానే భావించి శృంగారరసంలో ఓలలాడి పరవశించింది. ఆ సంగమం తరువాత తృప్తురాలైన ఆమె చాలా సిగ్గుపడి తన ఇల్లు చేరుకున్నది. ఇంద్రుడు కూడా తన నిజరూపం దాల్చి అంతర్ధానం చెందాడు. ఆ ముకుంద రుక్మాంగదుడే తనతో రమించాడని భావించి గర్భం ధరించింది. నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో శుభప్రదుడైన కుమారుణ్ణి కన్నది. లోకోత్తరమైన సౌందర్యవంతుడైన ఆ పిల్లవాడు భూపతనమవ్వగానే బ్రహ్మాండగోళాలు దశ దిశలు దద్దరిల్లేటంతటి పెద్ద ధ్వని కలిగింది. ఆ ధ్వనిని విన్న పక్షులన్నీ భయపడి ఆకాశంలోకి పైకెగిరినాయి. ఆ ధ్వనికి వాచక్నవి మహర్షి కూడా తన నిత్యానుష్ఠానము వీడి ఆశ్రమం చేరుకున్నాడు. అయితే తన భార్య చేసిన దుష్ట చేష్టను ఏమాత్రం కనుక్కోలేకపోయాడు. పుట్టినవాడు తన కుమారుడేనన్న భావంతో ఆ బాలుడికి జాతకర్మ వంటి సంస్కారాలను యథావిధిగా జరిపించాడు. తన శక్త్యానుసారం బ్రాహ్మణులకు అనేక దాన ధర్మాలను చేశాడు. 11వ రోజున ఆ బాలుడికి గృత్సమదుడు అని నామకరణం చేశాడు. అతడికి 5వ ఏడు రాగానే ఉపనయన సంస్కారం జరిపాడు.
ఆ వటువు చేత వేద వ్రతాలను యథావిధిగా చేయించాడు. అప్పుడు గురుకుల వాసానికి వెళ్ళిన గృత్సమదుడు ఏకసంధాగ్రాహిగాను కేవల శ్రవణమాత్రం చేతనే సకల విద్యలను నేర్చుకొని వాటిలో ప్రౌఢతను సంపాదించాడు. వేదశాస్త్రాలలో నిధి అయి స్వకర్మానుష్ఠానంలో కుశలుడైనాడు. ఇలా ఉండగా వాచక్నవి మహర్షి ఒకానొక శుభముహూర్తంలో తన కుమారుడైన గృత్సమదుడిని చేరబిలిచి గణానాంత్వా అనే ఋగ్మంత్రాన్ని ఉపదేశించి, నాయనా, ఇది వైదిక మంత్రాలన్నింటిలోకి సర్వశ్రేష్టమైనది. అన్ని సిద్ధులను అలవోకగా ప్రసాదిస్తుంది. కనుక ఓ కుమారా, దేవదేవుడైన గజాననుని ఈ మంత్రంతో ఏక మనస్సుతో నిశ్చలంగా ధ్యానించు. అలా చేస్తే సర్వోత్కృష్టమైన సిద్ధిని పొంది ఈ లోకంలో తరగని కీర్తిని పొందగలవు అంటూ ఆశీర్వదించాడు. అలా తండ్రి నుండి పొందిన మంత్రాన్ని అత్యంత శ్రద్ధాభక్తులతో జపధ్యానములతో గృత్సమదుడు అనుష్ఠించాడు. ఇలా చాలా కాలం గడిచింది. నిరంతరం గణేశ ధ్యాన తత్పరుడైన గృత్సమదుడు అచంచల భక్తి శ్రద్ధలతో గణేశుని ఆరాధించాడు. ఇలా ఉండగా ఒకానొక సమయంలో మగధరాజ్యాన్ని పరిపాలించే మగధుడనే రాజు ఇంట పితృశ్రాద్ధము సంప్రాప్తమైంది. ఆ రాజు ఎంతో ధార్మికుడు, అత్యంత సౌందర్యవంతుడై మాన్యుడని తలవబడేవాడు. ఆ రాజు చేత ఆహ్వానించబడి వశిష్ఠుడు, అత్రి మొదలైన ప్రముఖ మహర్షులంతా కూడా అక్కడికి వచ్చారు. గృత్సమదుడు కూడా రాజాహ్వానాన్ని అందుకొని ఆ రాజమందిరాన్ని చేరుకున్నాడు. అక్కడ అన్యోన్యమైన శాస్త్ర చర్చలలో తన పాండిత్య ప్రకర్ష చేత అందరినీ వాదములలో ఓడించాడు. అప్పుడు అత్రి మహర్షి అతడిని చులకన చేసి మాట్లాడాడు. ఓయి, నీవు తపస్వివని మాన్యత కల్పించామే కాని నీవు మునులలో గణింపతగిన వాడివి కావు. ఎందుకంటే నీవు క్షత్రియుడివై రుక్మాంగదుడి వలన జన్మించావు. నీవు మా పంక్తిని కూర్చోతగవు. అవునో కాదో విచారణ జరుపుకుని నిర్ధారించుకో. నీవిక పై పై ఆర్భాటాలను చాలించి నీ ఆశ్రమానికి వెళ్ళటం మంచిది. ఈ మాటలకు తోక త్రొక్కిన పాములా లేచిన గృత్సమదుడు క్రోపోద్దీపితుడై, ఓ మునీశ్వరులారా, మీరారోపించినట్లు నేను రుక్మాంగదుని కుమారుడను కాని పక్షంలో మిమ్ముల్నందర్నీ నా శాపాగ్నిలో భస్మం చేస్తాను అంటూ విసవిసా తన ఆశ్రమానికి చేరుకొని తన తల్లినిలా నిలదీశాడు. ఓ పాపాత్మురాలా, నా జన్మకు కారకుడెవరో నిజం చెప్పు. నీ యొక్క బుద్ధి చాంపల్యం వల్ల, శీలరాహిత్యం వల్ల కళంకితవైనావు. ఇప్పటికైనా నీవు నిజం చెప్పని పక్షంలో నిన్ను నా తపోగ్నితో భస్మం చేస్తాను అంటూ ఆగ్రహోదగ్రుడై నిప్పుల్నే చెరిగాడు.
ఆ మాటలకు శాపభయంతో గడగడలాడుతూ ఆ ముకుంద వివసురాలై మృగయాసక్తుడైన అతి సౌందర్యోపేతుడైన రుక్మాంగదుని చూచి తాను మోహించానని, స్నానార్థం వాచక్నవి నదీ తీరానికి వెళ్ళినప్పుడు తానతని పొందు కోరానని, అందుచే అతడే నీ తండ్రి అని గడగడలాడుతూ చెప్పింది. ఆ మాటలకు గృత్స్నమదుడు సిగ్గుతో చితికిపోయాడు. కోపంతో వణికిపోతూ తల్లిని ఇలా శపించాడు. నీవు నీ సౌందర్యాన్ని ఎరగా వేసి ఉచితానుచితాలు మరచి పశువులా ప్రవర్తించావు. కనుక నీవు అడవిలో కంటక వృక్షము అంటే ముళ్ళ చెట్టుగా మారి అందరి చేత వదిలివేయబడుదువుగాక. అప్పుడు ఆ ముకుంద కూడా ఇలా ప్రతిశాపమిచ్చింది. ఓ కుమారా, జన్మనిచ్చిన తల్లినని కూడా చూడకుండా నన్ను అనాదరించి శపించావు. కనుక నీకు త్రిలోకాలకు కంటకుడైన వాడు, అతి దారుణమైన వాడు, మహాబల పరాక్రమయుతుడైన రాక్షసుడు కొడుకుగా జనించుగాక. ఇలా ఆ తల్లి కొడుకులిద్దరూ ఆగ్రహంతో ఒకరినొకరు శపించుకొనగానే ఆ ముకుంద బదరికాశ్రమంలో ప్రాణులేవీ సంచరించని ప్రాంతంలో ముళ్ళ చెట్టై జన్మించింది. ఆ సమయంలో అశరీరవాణి ఆకాశంలోంచి ఇంద్రుని వలననే గృత్స్నమదుడు జన్మించాడు అంటూ పలికింది. ఆ ప్రకారంగా అక్కడి అలజడి అంతా సమసిపోగానే గృత్స్నమదుడు తన మంత్రానుష్ఠానానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఎవరైతే ఈ కృష్ణ మధోపాఖ్యాన్ని శ్రద్ధతో వింటారో, పఠిస్తారో అట్టివారు అన్ని సంకటముల నుంచి విడివడి తమ తమ మనోభీష్టాలను తప్పక పొందగలరు అంటూ చతుర్ముఖుడైన బ్రహ్మ వ్యాసమహర్షికి చెప్పాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని గృత్స్న మధోపాఖ్యానం అని 36వ అధ్యాయం సంపూర్ణం.